అందరికీ ఈరోజు కార్తీక సోమవారం, అది కూడా కార్తీక మాసంలో మొదటి సోమవారం కదా. సో నేనైతే మార్నింగ్ 4 o'clock అయితే లేచానండి. సంయుక్త స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఆల్మోస్ట్ ఈ ఇంటి ముందు అదంతా ఊడ్చుకొచ్చుకుంటాను. బట్ ఈరోజు ఏంటంటే గనక ముందుగానే ఊడ్చి తర్వాత బజారు వైపు అయితే ఊడ్చాను అనమాట. సో సంయుక్త వెళ్ళేటప్పటికి నేను బజారు ఊడ్చేసి కలర్ చల్లి ముగ్గు పెట్టేస్తాను. తర్వాత ఇంటి లోపల కొంచెం బయట ఊడుస్తాను. బట్ ఈరోజు మనం పూజ చేసుకోవాలి కాబట్టి ముందుగానే ఊడ్చేసాను. తర్వాత వచ్చి నా దగ్గర వాటర్ దీపాలు ఒక 2 ఉన్నాయన్నమాట. దీపావళి కంటే ముందు తీసుకున్నాను, బట్ దీపావళి పండుగ చేసుకో అయితే కాలేదు ఇంట్లో. సో అందుకోసమే అవైతే యూజ్ చేయలేదు. బట్ ఇప్పుడు యూజ్ చేద్దాము అనేసి తీసాను, కానీ అవి ఒకటి వెలుగుతున్నాయి, ఒకటి వెలగట్లేదు. ఇక్కడ నా వెయిట్ అయితే చెక్ చేసుకుంటున్నాను ప్రాపర్గా. ఇంకొక 5 to 6 days ఉంది. కంప్లీట్ అయిన తర్వాత ఈ 11 డేస్లో నేను ఎంత వెయిట్ లాస్ అయ్యానన్నది చెప్తాను మీకు. ఇక మా వారేమో నాకు కొంచెం హెల్ప్ చేస్తున్నారనమాట. పొయ్యి మంట చేయటం, కొంచెం అంతా కూరగాయలు కటింగ్ ఇవి హెల్ప్ చేస్తున్నారు. ఎందుకంటే నేను ఇంట్లో వర్క్ చేసుకోవాలి, పూజ చేసుకోవాలి. పూజ అంటే మనకు కొంచెం టైం పడుతుంది కదా. సో అందుకోసమే ఆయనకైతే కొంచెం హెల్ప్ చేయమని చెప్పాను, కూరగాయలు కటింగ్ వరకేనమాట. ఇక నేను పొయ్యి మంట చేశాను కానీ అది ఎలగట్లేదని ఆయనే కొంచెం సాయం చేశారు. ఇక నేనేంటంటే ఇక్కడ ఆ వ్రాపర్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా బాగా హెల్ప్ అవుతున్నాయి, క్లీనింగ్ వ్రాపర్స్ అన్నమాట. వాటితో చక్కగా మనం తడుపుకొచ్చుకొని శుభ్రంగా తుడిచేసి మళ్ళీ చక్కగా ఉతికి పెట్టేసుకోవచ్చు అండి, మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు, రీయూజ్. బట్ ఎక్కువ సార్లు అక్క అంటే ఒక 4 టైమ్స్ are 5 times అంతే. అంతకు మించి అయితే అది బూజులాగా లెగిసిపోతుంది అనమాట. అంత ఎక్కువ యూజ్ అయిద్దని నేను చెప్పను. బట్ 4-5 టైమ్స్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. ఇక తర్వాత అయితే నేను గిన్నెలు అయితే తోమేసుకుంటున్నానండి. వర్క్ అంతా ఆల్మోస్ట్ కంప్లీట్ చేసుకుంటే మనకి పూజ అయిన తర్వాత సంయుక్తాన్ని పంపించి కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు అన్న ఫీలింగ్లో నేను సెట్ చేసుకున్నాను అనమాట. వర్క్ అంతా ముందే ఫ్రెష్ అవ్వక ముందే కానిచ్చుకోవాలి అనేసి మొత్తం ఊడ్చుకొచ్చేసాను, పోగులు ఎత్తేసాను. ఇక గిన్నెలు కూడా బయట వేసుకొని గిన్నెలు తోమేస్తే వంటగది కూడా క్లీనింగ్, బియ్యం కడుక్కొచ్చి అయితే పెట్టాను అనమాట అక్కడ. ఇక కొంచెం 5-5:30కి మనం పొయ్యి మీద పెట్టామనుకోండి ఉడికిద్ది అనేసి. ఇక ఇక్కడ వచ్చేసి నేను ఏం చేస్తున్నానంటే దీపం వెలిగిద్దా లేదా అనేసి అయితే ట్రైల్ వేస్తున్నాను అనమాట. ఈ దీపం అయితే వెలిగేటట్టు ఏం కనపట్టలేదు నాకు, ట్రై చేశాను కానీ. సో ఒక దీపం వెలుగుతుంది, ఒక దీపం అయితే వెలగట్లేదు. లేకపోతే బయట ముగ్గేసి ఉందిగా అక్కడ పెట్టొద్దాం చక్కగా బాగుంటుంది అనేసి అనుకున్నాను. నూనె దీపాలు వెలిగిస్తే ఏంటంటే గాలి, చల్లటి గాలికి ఎఫెక్ట్ అవుతుంది కదండి. సో కొంచెం తొందరగా కొండెక్కుతాయి కదా. ఇవి లైట్ టైప్లో అయితే బాగుంటాయి కదా, అట్లయితే అనుకున్నాను. నా వాయిస్లో చేంజెస్ ఏవైనా కానీ కొంచెం ఇగ్నోర్ చేసుకోండి, ఎందుకంటే మైక్ లేదు. 2 మంత్స్ అవుతుంది కంటిన్యూస్గా మైక్ లేకుండా వాయిస్. ఇప్పటికీ ఒక 10 టేక్స్ తీసుకున్నాను. తీసుకొని వాయిస్ ఫైనల్గా ఇదైతే ఇస్తున్నాను. ఇది కూడా ఎక్కడ కట్ అయ్యి ఎక్కడ అని అయిద్దో నాకు ఐడియా లేదండి. సో ఎందుకు అంటే కనుక మైక్ ప్రాబ్లం, ఇక డైరెక్ట్ వాయిస్ ఇచ్చినప్పుడు బయట నాయిస్ పడుతుంది. ఒకవేళ మైక్తో ఇద్దామన్నా మైక్ గర్రా గిర్రా అంటనే ఉందన్నమాట. ఇక బయట వర్క్ కంప్లీట్ అయ్యాక ఇల్లు కూడా ఊడ్చుకొస్తున్నాను. సంయుక్తని వేరే మంచం మీద పడుకోమని చెప్పి తన్నైతే ఒక 5:30కి అలా లేపుదాము, మరీ 4కి 5కి లేపినా కానీ నిద్ర సరిపోదు అనేసి ఇక నేనేమో మొత్తం ఊడ్చుకొచ్చేసి పోగులైతే ఎత్తేసుకుంటున్నాను అనమాట. ఇక తర్వాత వచ్చేసి దీపాలు ఉంటాయి కదండి బయట గడప దగ్గర పెట్టడం కోసం అనేసి, ఇక్కడ మన ఇంటి దగ్గర గడప దగ్గర పెట్టడం కోసం అనేసి మనం డెకరేషన్ చేసిన దీపాలు ఉన్నాయి కదా, వాటిని కూడా వాటర్లో అయితే వేస్తున్నాను. కాసేపు వాటర్లో ఉంటే బాగుంటాయేమో, మంచిగా ఎక్కువ టైం వెలుగుతాయి అనేసి. ఒక మట్టి దీపం కూడా వేసుకుంటున్నాను, ఎందుకంటే కొబ్బరి చిప్పలో మనం ఒత్తులు అయితే వెలిగించవచ్చు. ఈ కార్తీక సోమవారం ఉదయం పూట మనం వెలిగిస్తే చాలా మంచిదంట. ఇది కూడా నేను ఒక యూట్యూబ్ ఛానల్లో చూసే వెలిగిస్తున్నాను. మా అక్క చెప్పింది, వీడియో పంపిస్తే నేను చూశాను, షార్ట్ వీడియో. సో ఎలా వెలిగించాలో ఏంటో చెప్పారు. ఇక ఆ ప్రకారం నేనైతే వెలిగిస్తున్నాను. ఇక ఒక లైట్ వెలగట్లేదని చెప్పాను కదా వాటర్ దియాస్లో, ఇక మా వారు ఇక్కడ అదే చెక్ చేస్తున్నారు. ఇక నేను రెడీ అయ్యి వచ్చి ఇక్కడ కొంచెం తుడిచేసి చక్క ముగ్గు అయితే పెడుతున్నానండి. ఈ చాక్ పీసెస్ అయితే నేను 2.5 రూపీస్ బజార్లో కొనుక్కున్నాను. బట్ ఇక్కడ నాకేం కనపడలే, నిజం చెప్పాలంటే ముగ్గు వేస్తున్నాను అనే కానీ అస్సలు ఏం కనపడలేదన్నమాట. కానీ కింద వేసినప్పుడు చాలా బాగా కనిపించింది, మీరు చూడవచ్చు ఇక్కడ. ఇక నైటే నేనైతే పూలు అయితే తెప్పించాను. అసలు యాక్చువల్లీ నేను ప్లాన్ చేసుకుంది ఏంటంటే మార్నింగే ఈ టైంలో వెళ్ళేసి వేంసూరు గుడి ఉంటుందండి, అక్కడ వెలిగించి వద్దామని అయితే అనుకున్నాను. కానీ నైట్ అయితే సంయుక్త కూడా వస్తుంది కదా, మార్నింగ్ స్కూల్కి వెళ్ళాలి కాబట్టి నేను వండి వెళ్ళినా ఇంకొక అర్ధగంట గంట ముందు లెగిసి వండి తనకి వెళ్ళినా, బట్ తను అయితే గుడికి రాదు కదా, అందుకోసం గుడికి వస్తుందిగా తను కూడా సాయంత్రం అయితే అని ఆ ప్లాన్లో ఇక నైట్ వెలిగిద్దామని అనుకున్నాము. సో ఈరోజు నైట్ ఎవరైనా వేంసూరు గుడి దగ్గర వెలిగించే వాళ్ళు ఉంటే కనుక మీట్ అవుదాం, నేను వస్తానన్నమాట అక్కడికి. ఇక ఇక్కడ వచ్చేసి పూజ అయితే చేసుకుంటున్నానండి. దీపారాజన అయితే ఇక్కడ చేసుకున్నాను అనమాట. కింద వచ్చేసి కొబ్బరి చిప్పలో అయితే మనం దీపం అయితే వెలిగించాలి. 3 ఒత్తులు వేసి అయితే వెలిగించాలండి. లేదు మీ దగ్గర పువ్వు లాంటి ఒక ఒత్తు ఉంటుంది కదా, దాంతో వెలిగిస్తానన్నా వెలిగించుకోవచ్చు అనమాట. అది లేని వాళ్ళు 3 ఒత్తులు లాంటివి వెలిగించవచ్చు. ఎందుకు అక్క ఇంత డీటెయిల్గా చెప్తున్నావు ఈరోజు శ్రావణ మాస అదే సారీ కార్తీక మాసం సోమవారం మార్నింగ్ అయ్యింది కదా అంటే, మీరు నెక్స్ట్ ఇంక 3 వారాలు ఉంటాయి కదండి, అప్పుడైనా వెలిగించవచ్చు కదా, అందుకోసం అనేసి చెప్తున్నాను. మీరు ఒకసారి సెర్చ్ చేసి చూసుకోండి వీడియో కంప్లీట్గా, చాలా మంచిదంట. సో నా సబ్స్క్రైబర్స్గా మీకు చెప్పాలనేసి చెప్పాను. ఎలా అంటే ఇప్పుడు మనం దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, ఆ చిప్పలో కొంచెం ఆవు నెయ్యి ఒక 3-4 స్పూన్లు వేసేసి ఈ ఒత్తులు ఏవైతే ఉన్నాయో అవి ఆ ఆవు నెయ్యిలో తడిపి వెలిగించాలన్నమాట. వెలిగించేటప్పుడు కింద బేసు కరెక్ట్గా ఉండదు కాబట్టి మీరు ఒక ప్రమిద లాంటి దాన్ని పెట్టేసి అక్కడ వెలిగించవచ్చు. సో దాని మీద పెట్టేసి కొబ్బరి చిప్పని అలా వెలిగించుకోవచ్చు అన్నమాట. ఇక నేను నైటు దేవుడి దగ్గర వెలిగించడానికి టెంపుల్లో కావాల్సిన ఒత్తులనేమో తీసుకొని బాక్సెస్లోంచి ఒక బాక్స్లో వేసేసుకొని ఆవు నెయ్యి అండ్ నువ్వుల నూనె అయితే వేసి నానబెడుతున్నాను అనమాట. అలా అయితే మనకి మంచిగా ఒత్తులన్నీ కూడా కంప్లీట్గా వెలుగుతాయి అండ్ బాగుంటుంది అనేసి నేను కట్ చేసి ఇప్పుడే నానబెట్టుకుంటున్నాను. ప్రతి సంవత్సరం చేస్తావా పార్వతి అంటే రియాలిటీ ఫస్ట్లో చేసేదాన్నండి. నీలాద్రి వెలిగించడానికి వెళ్ళినప్పుడు చేసేవాళ్ళం, ముందుగా ఒత్తులు తడిపి పెట్టుకొని తీసుకొని వెళ్ళటం అలా చేసేవాళ్ళం. బట్ వేంసూరు గుళ్ళో కానీ లేకపోతే పేట గుళ్ళో కానీ వెళ్ళినప్పుడు మాత్రం డైరెక్ట్గా ఇలా అలవాటు అయిపోతుంది అన్నమాట. సో నార్మల్గా వెళ్ళేసి మంచి పెద్ద ప్రమిద తీసుకొని నిండుగా పోసేసి వెలిగించడం అలా. సో రాత్రి మా అక్కతో మాట్లాడేటప్పుడు అంది, అలా కంటే ఇలా అయితే తొందరగా మంచిగా వెలుగుతాయిరా అనేసి, అందుకోసం అనేసి నేను అలా వెలిగించుకోవటానికి నానబెట్టుకున్నాను. తర్వాత దేవుడికి దండం పెట్టుకొచ్చి ఇక మళ్ళీ నువ్వుల నూనె కూడా పోస్తున్నాను. తర్వాత సంయుక్తకి రైస్ ఒక పక్క పెట్టేశానండి. రైస్ ఆల్మోస్ట్ 80% కుకింగ్ అయితే అయిపోయింది. ఇక కర్రీ అయితే చేస్తున్నాను, బీరకాయ కర్రీ అన్నమాట. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని దాంట్లోకేమో పోపు దినుసులు అండ్ తర్వాత వచ్చి పచ్చెనపప్పు కొంచెం ఎక్కువగా వేసేసుకొని దాన్ని వేయించుకొని ఎండుమిరపకాయలు కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. దాంట్లో ఉల్లిపాయలు అయితే నేను వేయలేదు ఈ హడావిడిలో. ఇందాక మా వారికి అన్నం పెట్టేటప్పుడు అప్పుడు గుర్తొచ్చింది, ఏంటి దీంట్లో ఉల్లిపాయలు వేయలేదా నేను అనేసి. సో ఉల్లిపాయలు అయితే వేయలేదన్నమాట. కొంచెం సంయుక్తకి టైం అవుతుంది, తనేమో జల్లేయించుకోవటానికి వెళ్ళిందనమాట. సో తను వచ్చేసరికి కర్రీ అవ్వాలి, అందుకని హై ఫ్లేమ్లో పెట్టే వంట అయితే కంప్లీట్ చేసేస్తున్నాను నేను ఆల్మోస్ట్. ఇక రైస్ అయితే ముందుగానే కుక్ అయిపోయింది కాబట్టి దాన్ని కొంచెం ఫ్యాన్ కింద పెట్టేసి చల్లారుస్తున్నాను నేను. ఈ రోజున స్నాక్స్ కింద ఏంటంటే బత్తాకాయ పెట్టాను అనమాట. అది పెడితే కంప్లీట్గా పట్టిద్దా లేదా అని ఒక డౌట్ వచ్చింది, బట్ ఓకే అనేసి మళ్ళీ పొట్టు తీసి పెట్టాను. సంయుక్త అయితే స్కూల్కి వెళ్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షార్ట్ వీడియోస్.